ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే హైదరాబాద్ లో మీడియా సమావేశం నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అధ్యక్షుడు మణికొండ వెంకటేశ్వరరావు. మున్నూరు కాపుల సమస్యలపై చర్చించారు. రాబోయే కాలంలో మున్నూరు కాపుల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేందుకు విధి విధానాలు రూపొందించినట్లు మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మంగళారపు మణికొండ రమేష్ కుమార్, మంగళారపు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు కొండూరు వినోద్ కుమార్, కోశాధికారి Lingisetti Hanumantharao, marriage bureau committee chairman Gopala Radhakrishna, కార్యవర్గ సభ్యులు, ఇతర సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నిలబడే.
నాళ్ళకి ఇంత డిమ్మత్తంది.
రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ వివాహ పరిచయ వేదికకు విచ్చేసినటువంటి కుల పెద్దలు, భీష్మ పితామహులు వి హనుమంతరావు గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు దామెర జ్ఞానేశ్వరరావు గారికి, అదేవిధంగా ట్రస్టు సభ్యులు నిమ్మశంకర్ గారికి, దడవై రాఘవేందర్ గారికి, మందా సూర్యప్రకాష్ గారికి, ఇంకా రాబోయే చైర్మన్ మేడం వెంకట్రావు గారికి కూడా, వెంకట్రావు గారు ఇప్పుడు వస్తారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశంలో నా సోదరులు అయినటువంటి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ పదాధికారులు, కార్యవర్గ సభ్యులు, ప్రత్యేక ఆహ్వానితులు, యువక మండలి సోదరులు మరియు ఈనాటి సమావేశానికి విచ్చేసినటువంటి కుల బాంధవులు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమము గత 30 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం 2 సార్లు చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమాన్ని. ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరము ప్రతి కార్యక్రమానికి 50 నుండి 60 సంవత్సరాల సంబంధాలు కుదురుతాయని గర్వంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ. ఈ విషయంలో కుల బాంధవులు తెలంగాణ నలుమూలల నుంచి, పలు జిల్లాల నుంచి మన దగ్గరికి వస్తారు ఈరోజు కార్యక్రమానికి. ఈ కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదిస్తారు. అమ్మాయిలు కూడా అందరు చక్కగా ఉంటారు. సాయంత్రం వరకు, ఉదయం 10 నుంచి సాయంత్రం 5, 6, 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుందని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా.
రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మ్యారేజ్ బ్యూరో ఏర్పాటు చేశామో, గ్రామీణ ప్రాంతాల్లో అయితే బంధుత్వం ద్వారానో తెలిసిన వాళ్ళ వ్యక్తుల ద్వారానో వివాహ సంబంధాలు కుదుర్చుకుంటారు. కానీ నగరంలో ఇంత పెద్ద కోటి పైగా జనాభా ఉన్న మహానగరంలో సంబంధాలు అంటే మున్నూరు కాపులకు మా కులానికి సంబంధించిన వధువరులకు సంబంధాలు కుదరాలంటే గగనమవుతున్న నేపథ్యం. అదేవిధంగా విదేశాల్లో వివిధ దేశాల్లో కూడా చాలామంది మా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ వివాహాలు కుదుర్చుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా పరిణామం. ఈరోజు దాదాపు 3000 మంది మరి వాళ్ళ తల్లిదండ్రులతో సహా వధువరులు రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఇంతకు ముందే మరి మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిపోయారు. చాలామంది అతిరథ మహారథులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఇవాళనే దాదాపు 125 రిజిస్ట్రేషన్ ఇప్పటికే జరిగాయి. దాదాపు ఒక 100 సంబంధాలు ఈరోజు కుదురుతాయని ఎక్స్పెక్ట్ మేము చేస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఇది మా కులానికి ఒక మంచి ఆనిముత్యం లాంటి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు మా తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ద్వారా పెద్ద ఎత్తున కుల అభివృద్ధి కోసం, కుల సంక్షేమం కోసం ఏర్పాటు చేస్తున్నందుకు, మా కుల బాంధవులందరూ సహకరిస్తున్నందుకు వారందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఇలాంటి ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం చేపడతాం కాబట్టి ఇంకా చాలామంది కులంలో వేరే వ్యక్తుల మీద ఆధారపడకుండా ఈ కులానికి సంబంధించిన వ్యక్తులు ఇదే మన మాతృ సంస్థ కాబట్టి వివాహ సంబంధాల కోసం ఇబ్బంది పడేవారు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.
జై మున్నూరు.